Hi friends, welcome to our channel. ఈరోజు నేను క్యారెట్ హల్వా చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ ఉన్నాయి. ఈ హల్వా ఎలా చేయాలో సింపుల్గా తొందరగా అయిపోతుందండి. నేను క్యారెట్ మొత్తం తురిమి పెట్టుకున్నాను. చాలా చక్కగా వస్తుంది చూడండి. కుక్కర్లో చేస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే మీరు ఇలా తురుముకున్నా పర్లేదు, నేను సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కినాక దాంట్లో మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక టూ మినిట్స్ కలుపుకుంటుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇవన్నీ చక్కగా ఇలా కలుపుకున్నాక మనము మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీడియం అయినా సరే, సిమ్లో అయినా సరే. సిమ్లో అయితే ఒక్క విజిల్ వచ్చినా చాలండి, చక్కగా ఉడికిపోతాయి. చూడండి, నేను రెండు విజిల్ వచ్చేంత వరకు పెట్టిన చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో చూడండి. ఇవన్నీ స్పూన్తో మెత్తగా ఇలా అనుకోవాలి. ఇవి ఇలా మెత్తగా అనుకోవాలి స్పూన్తో. మీకు మీరు పప్పు గుత్తుతో అనుకున్నా పర్లేదు, నేను స్పూన్తో అనేసిన. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను, అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇంకా స్వీట్ తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోతుంది హాఫ్ కేజీకి. కొన్ని క్యారెట్లు చప్పగా ఉంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది. చూడండి, ఇలా మొత్తం షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ సిమ్లో పెట్టి చేసుకోండి. చూసారా, ఇట్లా నెయ్యి పైకి వస్తూ ఉంటుంది, షుగర్ వేసాం కదా. ఇలా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ అండ్ ఒక కప్పు మిల్క్ వేసుకున్నాను నేను. ఒక చిన్న కప్పు మిల్క్ వేసుకున్నానండి. ఇందులో మిల్క్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందువల్ల ఇంకా కోవా వేసినా బాగుంటుందండి. నేను చిక్కటి పాలు ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. చూడండి, చిన్న కప్పు అయితే కప్పు తీసుకోండి, కొంచెం పెద్దదైతే హాఫ్ కప్పు సరిపోతుంది. ఇలా పాలు మనకు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టే ఉడికించుకోండి. చూడండి, ఇదంతా దగ్గరికి ఇలా అవుతుంది కదా. ఇప్పుడు కావాలనుకుంటే మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇది మొత్తం దగ్గరికి అవుతుంది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువైనా వేసుకోండి. చూడండి, మళ్ళీ వేసుకున్నాను నేను. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ మళ్ళీ ఉడికించుకొని దీంట్లో కొన్ని బాదం కాజు రెండు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను.
పిల్లలు ఎక్కువ తినరు, అందుకే నేను కొన్ని వేసిన. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి, ఇది ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, చాలా బాగుంది. చూడండి, ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని తినేయడం. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. హాఫ్ కేజీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసిన కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.